నటి అంజలి నటించిన గీతాంజలి రెండు వేల పద్నాలుగులో చిన్న బడ్జెట్ చిత్రాలలో పెద్ద హిట్గా నిలిచింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించడమే కాకుండా ఆ జానర్లో మరిన్ని చిత్రాలకు ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఉత్తమ హారర్ కామెడీ చిత్రాలలో ఒకటైన గీతాంజలి దాని సీక్వెల్లోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉంది. గీతాంజలి మళ్లీ వచ్చింది అనే టైటిల్తో ఈ చిత్రాన్ని కోన ఫిలిమ్స్ కార్పొరేషన్ పతాకంపై కోన వెంకట్, ఎంవీవీ సినిమాస్ సంయుక్తంగా నిర్మించనున్నారు. ఆకట్టుకునే ఫస్ట్ లుక్ ఈ హారర్ థ్రిల్లర్పై క్యూరియాసిటీని పెంచుతుంది. గీతాంజలి సినిమా ఎక్కడ ముగిసిందో అక్కడి నుంచి సీక్వెల్ ప్రారంభం కానుంది. ఈ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో తెలుగు, తమిళం, కన్నడ మరియు మలయాళ భాషల్లో పాన్ ఇండియా వైడ్గా విడుదల కానుంది. ఇందులో అంజలితో పాటు శ్రీనివాస్ రెడ్డి, సత్యం రాజేష్, షకలక శంకర్, సత్య, సునీల్, రవిశంకర్, శ్రీకాంత్ అయ్యంగార్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సీక్వెల్ మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖ నటుడు రాహుల్ మాధవ్ను మేకర్స్ తీసుకున్నారు.